Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు కూడా ఒక మంచి కథతోటి వచ్చేసాను. మరి ఇప్పుడు ఆ కథ ఏంటో తెలుసుకుందాం. అనగనగా ఒక పెద్ద అడవిలో ఒక చిన్న జింక పిల్ల ఉండేది. దానికి తల్లిదండ్రులు లేరు. అది ఒంటరిగా తిరుగుతూ అడవిలోని చెట్ల ఆకులను తింటూ జీవనం సాగించేది. ఒకరోజు అడవికి ఆనుకొని ఉన్న ఒక పొలంలో మంటలు చెలరేగాయి. వేగంగా ఆ మంటలు అడవిలోకి వ్యాపించడం మొదలుపెట్టాయి. అడవిలోని జంతువులన్నీ భయంతో పరుగులు తీశాయి. చిన్న జింక పిల్ల కూడా భయపడింది. ఎటు వెళ్ళాలో తెలియక అది నిస్సహాయంగా నిలబడింది. అగ్ని ఇంకా దగ్గరకు వస్తుంది. దానికి నాలుగు వైపులా మంటలే కనిపించాయి. ఒకవైపు అగ్ని, మరోవైపు మృగాల భయం, ఇంకోవైపు అరణ్యంలో తప్పించుకునే మార్గం లేదు. ఈ సమయంలో జింక పిల్ల భయపడకుండా తన భయాన్ని పక్కన పెట్టి తన చివరి ఆశగా ఒక చెరువు వైపు పరిగెత్తింది. ఆ చెరువు ఒడ్డున నిలబడి తన ప్రాణాలను దేవుడికి అప్పగించింది. దేవుడా, ఇప్పుడు నా ప్రాణాలను నీ చేతిలో పెడుతున్నాను. నన్ను కాపాడుతావో లేదో ఇప్పుడు నీ ఇష్టం అని చెప్పింది. సరిగ్గా అదే సమయంలో ఆకాశంలో నల్లటి మేఘాలు అలుముకున్నాయి. భారీ వర్షం కురవడం మొదలైంది. ఆ వర్షం అటవీ అగ్నిని ఆర్పేసింది. జింక పిల్ల ప్రాణాలను రక్షించుకుంది. దేవుడిపై మనస్ఫూర్తిగా నమ్మకాన్ని పెడితే ఆ దేవుడు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా కాపాడుతాడు. Moral of the story: ఎంతటి కష్టంలోనైనా ఆశను కోల్పోకూడదు. సహనంతో, ధైర్యంతో ఎదుర్కొంటే చివరికి మంచి జరుగుతుంది. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలో కామెంట్స్లో తెలియజేయండి. నేను వాటిని చదివి వీడియోస్గా చేస్తాను. మరియు మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.